Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సుందరం సుమధురం రాముని దర్శనం, నయనారవిందం శ్రీరాముని ముఖారవిందం. శ్రీరాముణ్ణి చూస్తూ ఉంటే అసలు మనము ఆ రాముణ్ణి చూస్తూ అక్కడి నుంచి కదలాలని చెప్పి అనిపించదు కండి. ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుందండి శ్రీరాముణ్ణి దర్శనం చేసుకుంటే. అలాంటి శ్రీరాముణ్ణి ఊహించుకుంటూ ఒక హారతి పాట నేను ఇప్పుడు పాడి వినిపించబోతున్నానండి. మీకు ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు. కోదండ రాముడు శ్రీరామచంద్రుడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు. కోదండ రాముడు శ్రీరామచంద్రుడు. కౌసల్యాతనయుడు రాముడు కోసలాధీశుడు శ్రీరామచంద్రుడు. దశరథుని పుత్రుడు రాముడు రఘురామచంద్రుడు సీతా సమేతుడు. కౌసల్యాతనయుడు రాముడు కోసలాధీశుడు శ్రీరామచంద్రుడు. దశరథుని పుత్రుడు రాముడు రఘురామచంద్రుడు సీతా సమేతుడు. ఆంజనేయ హృదయములోన కొలువుదీరి ఉన్నాడు రఘువంశపు ధీరుడు రఘువంశపు ధీరుడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు. కోదండ రాముడు శ్రీరామచంద్రుడు. నీలి మేఘశ్యాముడు రాముడు నీలాల కన్నులవాడు ఆజానుబాహుడు. మర్యాద పురుషోత్తముడు మహనీయుడు రాముడు వీరాది వీరుడు.
నీలి మేఘశ్యాముడు రాముడు, నీలాల కన్నులవాడు ఆజానుబాహుడు, మర్యాద పురుషోత్తముడు మహనీయుడు రాముడు వీరాది వీరుడు. అయోధ్యపురిని చేరి పూజలందుకున్నాడు, దీవిస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువై ఉన్నాడు. కోదండ రాముడు శ్రీరామచంద్రుడు. ముత్యాల హారతి రామ పగడాల హారతులు పరంధామ నీకు, మా మనసే హారతి చేసి అర్పింతుమయ్యా భద్రాచలవాస. ముత్యాల హారతి రామ పగడాల హారతులు పరంధామ నీకు, మా మనసే హారతి చేసి అర్పింతుమయ్యా భద్రాచలవాస. పలుమార్లు నీ పాద పూజలనే జేతుము పట్టాభిరామయ్య పట్టాభిరామయ్య. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు. కోదండ రాముడు శ్రీరామచంద్రుడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు. కోదండ రాముడు శ్రీరామచంద్రుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో కొత్త కొత్త పాటలతో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.